వృషభ రాశి వాళ్ళ విషయం తీసుకుంటే వృషభ రాశిలోకి వచ్చే నక్షత్రాలను మనం ప్రధానంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క కృత్తిక, రోహిణి, మృగశిర రెండు పాదాలు. ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు రెండు కూడా తీసుకున్నట్లయితే ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3. కాబట్టి ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ప్లాంటరీ పొజిషన్ అంటే గ్రహస్థితులు, గ్రహ మార్పుల వల్ల సంవత్సరం ప్రారంభం నుంచి కొద్ది కాలం పాటు వీళ్ళకి శ్రమ అధికంగా ఉంటుంది, బాధ్యతలు అధికంగా ఉంటాయి, గౌరవం అనేది పెరుగుతూ ముందుకు పెడుతుంది. శ్రమకి తగిన గుర్తింపు, గౌరవం అనేది వాళ్ళకి పెరగడం అనేది ఒకటి కనబడుతూ ఉంటుంది. కొన్నిసార్లు ఆలోచన విషయాల్లో నేను అలా ఆలోచించకుండా ఉంటే బాగుండేదని తర్వాత ఆలోచించిన తర్వాత వీళ్ళు అనుకునే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. అలాగే సాంఘిక సంబంధాలు అనుకూలంగా ఉంటాయి, నూతన మిత్రత్వాలు అవన్నీ ఏర్పడుతూ ముందుకు వెళ్ళడానికి ఆస్కారం అనేది కనబడుతుంది. అయితే ఎప్పుడైతే గురు మార్పు అనేది మనకి జరుగుతుందో, మిథున రాశిలో గురుడు ప్రవేశించిన సమయంలో వీళ్ళకి ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన విషయాలు, మాట విలువ మొదలైన విషయాల్లో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అంటే ఆర్థిక విషయాలు, కుటుంబ సంబంధమైన విషయాలు మొదలైన వాటన్నిటిలో కూడా ముఖ్యంగా వాటితో పాటుగా ఈ యొక్క ఇతరులు అంటే శత్రువుల మీద విజయం సాధించే విషయాల్లో, నైపుణ్యాలు పెంచుకునే విషయంలో, ఆరోగ్య సంబంధమైన విషయాల్లో, ఆలోచనలతో కూడిన ఆరోగ్య సంబంధమైన విషయాల్లోనూ, తర్వాత దాంతోపాటుగా వృత్తికి సంబంధించిన విషయాలు, ఇవన్నీ కూడా వీళ్ళకి సామాన్య ఫలితాలు ఇవ్వడానికి ఒకటి ముఖ్యంగా వీళ్ళకి అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా ఎక్కువ వీళ్ళకి ఎప్పుడైతే గురుడు అస్వతంత్ర రాశిలోకి ప్రవేశించడం అనేది జరిగిందో ఈ సమయంలో వీళ్ళ ఆలోచనలు ఆర్థిక విషయాల మీద ఎక్కువ కేంద్రీకృతమై ఉంటాయి. ఆ రకమైన ఆలోచనలు ఆర్థిక విషయాలకు సంబంధించినవి కనుక అవి ఆశించిన స్థాయిలో రావడంలో కొంత ఘర్షణతో కూడిన వైనం అనేది ఒకటి ఉంటుంది. ఇక శని భగవానుడిని కూడా మనం గమనించినట్లయితే ఈ సంవత్సరం వీళ్ళకి ఈ సంవత్సరం రావాల్సిన లాభాలు చక్కగా అందుతాయి. ఆలస్యమైన లాభాలన్నీ ఎప్పుడైతే పెండింగ్లో ఉన్నాయో ఇంతకాలం అవి రావడం అనేది, దాని ప్రకారం మంచిగా ప్రణాళిక వేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేయడం అనేది, తర్వాత శ్రమని గుర్తించి గౌరవం అనేది ఏర్పడడం. అంటే ఇప్పటిదాకా శ్రమ పడ్డా శ్రమే తప్ప గుర్తింపు గౌరవం రావడంలో ఆలస్యమైన దాన్ని చక్కగా సంపాదించగలుగుతారు. ఆలోచనలు ఆలస్యంగా వచ్చినా చక్కగా ఫలిస్తాయి వీళ్ళకి. తర్వాత దాంతోపాటుగా అనవసరమైన ఖర్చులను ఒకటి వాళ్ళు నిరోధించుకోవాలి. ఘర్షణతో ఉండి లాభాల కోసం చేసే ప్రయత్నాలలో వచ్చిన వీటిని జాగ్రత్త పడుతూ ముందుకెళ్ళాలి. ముఖ్యంగా ఈ రాహుకేతువుల విషయంలో మాత్రం వృత్తికి సంబంధించిన విషయాల్లో కొంత ఎక్కువ ప్రెషర్ అనేది ఉండడం అనేది, తర్వాత గృహ వాహన విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకుంటూ విద్యార్థులకు విద్యా సంబంధమైన విషయాల్లో ప్రశాంతతను పెంచుకుంటూ ఒకటి ముందుకు వెళ్ళాలి. ఇక దీంతో పాటుగా వీళ్ళకి పాటించవలసిన ఏమైనా నియమాలు అన్నవి మనం గనక తీసుకున్నట్లయితే తప్పనిసరిగా దుర్గాదేవికి సంబంధించి శ్రీ దుర్గే నమః అనే శ్లోకాన్ని పఠించడం, అలాగే గణపతికి సంబంధించిన శ్రీ గం గణాధిపతే నమః అనే శ్లోకాన్ని పఠించడం, సాయంత్రం శ్రీ అరుణాచల శివ అనే శ్లోకాన్ని పఠించడం వల్ల ఈ మూడు సమయాల్లో మూడు చేయడం బట్టి వీళ్ళకి ఈ రకమైన వాటిల్లో ఎదురవుతున్న విషయాల్లో వృత్తిలో ఎక్కువ ప్రెషర్లు ఇలాంటి వాటన్నిటిని కూడా చక్కగా అధిగమిస్తూ వీళ్ళు ముందుకు వెళ్ళడానికి అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది.